Tirupathi జిల్లా బాకరాపేట ఘాట్ రోడ్లో లారీ బీభత్సం సృష్టించింది. లారీ అదుపు తప్పి కారుపై పడింది. లారీ మీద పడ్డంతో కారు నుజ్జు నుజ్జైపోయింది. దీంతో ఆరుగురు ప్రయాణికులు కారులోనే ఇరుక్కున్నారు. కాపాడాలంటూ ఆర్తనాదాలు చేస్తున్నారు. స్థానికుల సహాయంతో రెస్క్యూ ఆపరేషన్ చేపట్టారు పోలీసులు. తిరుపతి జిల్లా బాకరాపేట ఘాట్ రోడ్లో లారీ బీభత్సం సృష్టించింది. లారీ అదుపు తప్పి కారుపై పడింది. లారీ మీద పడ్డంతో కారు నుజ్జు నుజ్జైంది. దీంతో ఆరుగురు ప్రయాణికులు కారులోనే ఇరుక్కున్నారు. కాపాడాలంటూ ఆర్తనాదాలు చేస్తున్నారు. స్థానికుల సహాయంతో రెస్క్యూ ఆపరేషన్ చేపట్టారు పోలీసులు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి మురళి అందిస్తారు. Murali,
Good afternoon Shweta. Kalakada నుండి చెన్నైకి వెళ్తున్నటువంటి టొమాటో లోడ్తో ఉన్నటువంటి కంటైనర్ చంద్రగిరి మండలం బాకరాపేట ఘాట్, అది యాక్సిడెంటల్ జోన్ గా ఉంటుంది. అది ఎప్పుడు ప్రతినిత్యం ఎక్కువ యాక్సిడెంట్ జరుగుతుంటుంది. సో కంటైనర్ లో వస్తున్నటువంటి డ్రైవర్ అతివేగము, అదుపు తప్పడంతో మద్యం సేవించినటువంటి నేపథ్యంలో అదుపు తప్పి ఎదురుగా వస్తున్నటువంటి కార్, తిరుపతి నుంచి వెళ్తున్నటువంటి కార్ పైన ఆరు మంది ప్రయాణిస్తున్నారు. దాంట్లో దాంట్లో నలుగురు అక్కడికక్కడే మృతి చెందినటువంటి ఒక పరిస్థితి. చంద్రగిరి సిఐ, అలాగే తిరుపతి నుంచి అడిషనల్ ఎస్పీ, ప్రత్యేకమైన పోలీస్ ఫోర్స్ కూడా అక్కడికి వెళ్ళింది. సహాయక చర్యల్లో నిమగ్నమై ఉన్నారు. సో మృతులంతా కూడా ఇమీడియట్ గా తిరుపతి రుయా హాస్పిటల్ కి షిఫ్ట్ చేస్తున్నారు. క్షతగాత్రులు మిగతా కొంతమంది కారులో ప్రయాణి కారులో ఉన్నటువంటి రిమైనింగ్ ఇద్దరిని కూడా రక్షించే ప్రయత్నంలో ఉన్నారు. సో కంటైనర్ ఒక్కసారిగా దూసుకురావడంతో ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్. సో కంటైనర్ కింద పడినటువంటి పరిస్థితిలో కారు కూడా నుజ్జు నుజ్జైనటువంటి ఒక పరిస్థితి. సో ఈ నేపథ్యంలో ప్రత్యేకమైనటువంటి పోలీస్ టీం అక్కడ రెస్క్యూ ఆపరేషన్స్ కూడా చేస్తుంది. వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ సహాయంతో ఇమీడియట్ గా అక్కడ ఉన్నటువంటి వారిని అందరూ కూడా రక్షించే ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు కంటైనర్ లో ప్రయాణిస్తున్నటువంటి డ్రైవర్ పరారీలో ఉన్నట్టు తెలుస్తుంది. Shweta.
right Murali, thank you.